విద్యాదేవి గుడికి వెళ్ళి పంతులు గారిని కలిసి సీత క్షేమంగా తిరిగి వచ్చే మార్గం చెప్పండి పంతులు గారు, సీత కోసం నా ప్రాణమైనా ఇస్తాను అని చెప్పి పంతులు గారికి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. కాపాడమని అమ్మవారిని మొరపెట్టుకోవడం తప్ప చేసేదేం లేదమ్మా, నేను సీత పేరు మీద అర్చన చేస్తాను, మీరు బావి దగ్గరకు వెళ్ళి చల్లటి నీళ్లతో స్నానం చేసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి అమ్మవారి దగ్గర దీపం పెట్టండి, అమ్మవారు తప్పకుండా కరుణిస్తుంది అని పంతులు గారు చెప్తూ ఉంటే సరే పంతులు గారు మీరు చెప్పినట్టుగానే నేను చేస్తాను అని చెప్పి విద్యాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సీత కిడ్నాపర్స్ దగ్గర చలనం లేకుండా పడి ఉంటుంది. పంతులు గారు సీత పేరు మీద అమ్మవారికి అభిషేకం చేస్తూ ఉంటారు. విద్యాదేవి పంతులు గారు చెప్పిన విధంగానే గుడి దగ్గర చన్నీటి స్నానం చేసి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. ఇక మరోవైపు రౌడీలు కింద నుంచి పార ఇక అలాగే గడ్డ పొలుగు తీసుకొని పైకి వస్తూ ఉంటారు. ఏంట్రా గుంట తవ్వారా అని చెప్పి నాగు అడుగుతూ ఉంటాడు. కిందంతా బురద బురదగా ఉందన్నా, ఎక్కడ తవ్వినా కూడా నీళ్లు వస్తున్నాయి, అందుకే గుంట తీయలేదు అని కిడ్నాపర్స్ చెప్తూ ఉంటారు. మరి ఇప్పుడు దీన్ని ఏం చేద్దాంరా అని నాగు తన పక్కన ఉన్న కిడ్నాపర్స్ని అడుగుతూ ఉంటాడు. ఎట్లాగూ చచ్చింది కదన్నా, దీన్ని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోదాం అని ఒక కిడ్నాపర్ చెప్తూ ఉంటే నాగు వాడి చంపపై ఒక్కటిస్తాడు. ఏం మాట్లాడుతున్నావురా, మనం ఏం చేసినా కూడా అవతల వాళ్ళకు తెలియకుండా ఉండాలి, ఒక్కొక్కసారి శవాలు కూడా మనల్ని పట్టిస్తాయి అని చెప్పి నాగు చెప్తూ ఉంటాడు. శవం మనల్ని ఎలా పట్టిస్తుందన్నా అని కిడ్నాపర్ అడుగుతూ ఉంటే నాగు కోపంగా తన మనుషుల వైపు చూస్తూ ఉంటాడు. ఇక కిడ్నాపర్ ఒక అతను సీత వైపు చూస్తాడు. అన్న ఇది చావలేదు, ఇది కొన ఊపిరితో పోరాడుతుంది అని చెప్పి చెప్పడంతో నాగు అనుమానంగా సీత ముక్కు దగ్గర చేయి పెట్టి గమనిస్తూ ఉంటాడు. అప్పుడు నాగు సీత ఊపిరి పీల్చుకోవడం గమనిస్తాడు. అవునరా, మొండి ప్రాణం ఎవరి కోసమో కొట్టుకుంటుంది, ఇంకా చావలేదు అని చెప్పి కిడ్నాపర్ నాగు తన మనుషులకి చెప్తూ ఉంటాడు. అన్నా ఇది చచ్చిందని వదిలేసి వెళ్ళామే అనుకో, ఇది కాసేపటికి లేచి ఇంటికి వెళ్ళి మన గురించి అంతా చెప్పేది అని చెప్పి మిగిలిన కిడ్నాపర్స్ నాగుకి చెప్తూ ఉంటారు. అవునరా, దీన్ని చంపి ఇక్కడ వదిలేసి వెళ్ళినా పోలీస్ వాళ్ళు ఇక్కడి నుంచే ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతారు, మనం దొరికిపోతాం అని చెప్పి కిడ్నాపర్ నాగు తన మనుషులకి చెప్తూ ఉంటాడు. ఇదేంటన్నా ఇలా ఇరుక్కుపోయాము, మహాలక్ష్మి గారు మనకొక్క రూపాయి ఇవ్వలేదు, ఫోన్ చేసి అడుగుదామంటే ఇంటి దగ్గర పోలీసులు ఉన్నారని నువ్వే చెప్తున్నావు, ఇప్పుడు ఏం చేద్దాం అని నాగు మనుషులు నాగుని అడుగుతూ ఉంటే నన్ను కాస్త ఆలోచించుకొనివ్వండిరా అని చెప్పి కిడ్నాపర్ నాగు తన మనుషులకి చెప్తూ ఉంటాడు. ఈ కేసు ఇప్పుడు తేలేలా లేదు అని కిడ్నాపర్ నాగు పక్కన ఉన్న మనిషి అనుకుంటూ ఉంటాడు. నాకేమో అర్జెంటుగా డబ్బులు అవసరం ఉంది, ఈ పిల్ల నుంచి చూస్తుంటే రూపాయి వచ్చేలా లేదే అని అటు ఇటు చూస్తూ ఉంటే సీత ఫోన్ ఆ కిడ్నాపర్కి కనిపిస్తూ ఉంటుంది. ఈ ఫోన్ ఏదో కాస్త కాస్ట్లీ ఫోన్లా ఉంది, దీన్ని అమ్ముకుంటే ఏమైనా డబ్బులు వస్తాయేమో అని కిడ్నాపర్ మనసులో అనుకొని మిగిలిన కిడ్నాపర్స్ చూడకుండా మెల్లగా ఫోన్ని తీసుకుంటాడు. ఈ ఫోన్ పనిచేస్తుందో లేదో అని చెప్పి ఫోన్ని ఆన్ చేస్తాడు. ఇక ఫోన్ ఆన్ అవుతుంది. ఫోన్ ఆన్ అవ్వగానే కిడ్నాపర్ కూడా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ఫోన్ ఆన్ అయిన వెంటనే రామ్కి మెసేజ్ వెళ్ళిపోతుంది. అప్పటికే సిగ్నల్ ట్రేసింగ్ వాళ్ళకి మెసేజ్ వెళ్తుంది. Sir Sita madam phone on అయింది అని చెప్పి ఏసీపీకి అలాగే సిఐ త్రిలోక్కి పోలీస్ టీం చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే రామ్ పరిగెత్తుకుంటూ సార్ అని చెప్పి గట్టిగా అరుచుకుంటూ కిందికి వస్తాడు. సీత ఫోన్ ఆన్ అయింది సార్, నా ఫోన్కి మెసేజ్ వచ్చింది అని చెప్పి రామ్ ఏసీపీకి చెప్తూ ఉంటే, మాకు కూడా ఇప్పుడే తెలిసింది రామ్, మా వాళ్ళు సిగ్నల్ ట్రేస్ చేస్తున్నారు అని చెప్పి సిఐ త్రిలోక్ రామ్కి చెప్తూ ఉంటాడు. బాయ్స్ త్వరగా సిగ్నల్ ట్రేస్ చేయండి అని చెప్పి ఏసీపీ చెప్పడంతో, సార్ సిగ్నల్ ట్రేస్ చేశాం సార్, ఇది నార్సింగ్ ఏరియాలో ఒక న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ నుంచి వస్తుంది అని బాయ్స్ చెప్పడంతో మిస్టర్ త్రిలోక్ వెంటనే నార్సింగ్ ఎస్ఐకి ఫోన్ చేసి మన వాళ్ళని తీసుకొని ఆ బిల్డింగ్ దగ్గరకు వెళ్ళమని చెప్పు అని చెప్పి ఏసీపీ చెప్పడంతో ఓకే సార్ అని చెప్పి సిఐ త్రిలోక్ అంటాడు. ఇక వెంటనే సిఐ త్రిలోక్ నార్సింగ్ ఏరియా ఎస్ఐకి ఫోన్ చేస్తాడు. నార్సింగ్ ఏరియాలో ఒక అమ్మాయి కిడ్నాప్ అయింది, ఆ అమ్మాయికి సంబంధించిన లొకేషన్ ఇప్పుడే మా దగ్గరకు వచ్చింది, ఆ లొకేషన్ మీకు షేర్ చేస్తున్నాము, మీరు మన టీం తీసుకొని అక్కడకు వెళ్ళి ఆ అమ్మాయిని సేవ్ చేయండి అని సిఐ త్రిలోక్ నార్సింగ్ ఎస్ఐకి చెప్పడంతో ఓకే సార్ అని నార్సింగ్ ఎస్ఐ చెప్తాడు. బాయ్స్ త్వరగా మూవ్ ఫాస్ట్ అని చెప్పి తన మనుషుల్ని తీసుకొని సీత కిడ్నాప్ అయిన లొకేషన్కి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు మహాలక్ష్మి వాళ్ళు, అర్చన వాళ్ళు సీత లొకేషన్ తెలిసిందని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. సార్ మీరు పంపించిన లొకేషన్ నా ఫోన్కు కూడా పంపించండి, నేను కూడా సీత దగ్గరకు వెళ్తాను అని రామ్ అంటూ ఉంటాడు. అవసరం లేదు రామ్, మా వాళ్ళు వెళ్ళారు అని సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటే, లేదు సార్ నేను అర్జెంటుగా మా సీతను చూడాలి, మా సీత ఎలా ఉందో చూడాలి అని రామ్ చెప్తూ ఉంటే, సరే రామ్, బాయ్స్ రాముకు కూడా ఆ లొకేషన్ షేర్ చేయండి అని ఏసీపీ చెప్తూ ఉంటాడు. రామ్ నేను కూడా వస్తాను అని చెప్పి చలపతి చెప్తూ ఉంటే రండి మావయ్య అని చెప్పి రామ్ అంటాడు. ఇక రామ్ చలపతి ఇద్దరు కూడా సీత కిడ్నాప్ అయిన లొకేషన్కి వెళ్తూ ఉంటారు. మరోవైపు మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. చా, ఈ నాగుగడు సీత ఫోన్ ఇప్పుడు ఎందుకు ఆన్ చేశాడో ఏంటో, సీతను ఆ నాగు చంపాడో లేదో అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ పిల్లను ఇక్కడ చంపేశామనుకో దీన్ని పూడ్చిపెట్టడం కుదరక మనం దొరికిపోతాము, అందుకే ఈ పిల్లను సిటీ అవుట్స్కట్స్కు తీసుకెళ్లి అక్కడ చంపి కాల్చేసేద్దాం అని చెప్పి నాగు తన మనుషులకి చెప్తూ ఉంటాడు. అన్న ఈ అమ్మాయిని మనం సిటీ అవుట్స్కట్స్ వరకు ఎలా తీసుకెళ్తాం అని మిగిలిన మనుషులు అడుగుతూ ఉంటారు. ఎలా ఏంట్రా కార్లో తీసుకెళ్దాం అని నాగు చెప్తూ ఉంటాడు. ఈ పిల్ల కిడ్నాప్ అయిందని చెప్పి ఆల్రెడీ పోలీసులు అన్ని వెహికల్స్ని కూడా చెక్ చేస్తూ ఉంటారు. మనం ఈ పిల్లని కారులో తీసుకెళ్తే కనుక మనం దొరికిపోతామన్నా అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఇక నాగు కాసేపు ఆలోచిస్తాడు. అటు ఇటు చూస్తూ ఉంటే ఒక పెద్ద డ్రమ్ము కనిపిస్తూ ఉంటుంది. ఒరే ఈ పిల్లను ఆ డ్రమ్లో కూర్చోబెట్టండి, డ్రమ్ము తీసుకెళ్లి కారులో పెట్టండి, ఎవరికి ఎటువంటి అనుమానం రాదు. డ్రమ్ముని సిటీ అవుట్స్కట్స్ దగ్గరకు వెళ్ళాక డ్రమ్ము పడేసి ఆ పిల్లను కాల్చి బూడిద చేద్దాం అని నాగు తన మనుషులకి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు సీత ఫోన్ తీసుకున్న అతను మాత్రం నాగు చెప్పే మాటలను వినిపించుకోకుండా ఫోన్ చూస్తూ ఉంటాడు. ఒరే మళ్ళీ మేము ఇంత టెన్షన్ పడుతుంటే నువ్వేంట్రా తాపీగా ఫోన్ చూస్తున్నావు, ఆ ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి ఫోన్ తీసుకొని దూరంగా విసిరేస్తాడు. చా, ఈ ఫోన్ వల్ల ఒక 10,000 వస్తాయేమో అనుకుంటే ఫోన్ని నాగు అన్న నేలపాలు చేశాడు. ఇంకా నయం ఈ ఫోన్ ఆ పిల్లదని తెలిస్తే గనక నన్ను చంపేసేవాడు అని అతను మనసులో అనుకుంటూ ఉంటాడు. వెళ్ళరా, వెళ్ళి ఆ డ్రమ్ము తీసుకొచ్చి ఆ డ్రమ్ములో ఈ పిల్లను కూర్చోబెట్టండి. ఈ పిల్లకు మూతికి ప్లాస్టర్ వేసి కాళ్ళు చేతులు కట్టిపడేయండి. మనం సిటీ అవుట్స్కట్స్కి వెళ్లేలోపు ఈ పిల్ల ఎలాగూ గాలాడక చస్తుందిలే అని నాగు చెప్పడంతో మళ్ళీ వెళ్ళి డ్రమ్ము తీసుకొస్తాడు. ఇక కిడ్నాపర్స్ అందరూ కలిసి సీతను డ్రమ్ములో కూర్చోబెడతారు. పదండ్రా, ఈ డ్రమ్మును మెల్లగా కింద వరకు తీసుకెళ్దాం అని చెప్పి నాగు చెప్పడంతో ఇద్దరు కిడ్నాపర్స్ డ్రమ్ముని భుజాలపై పెట్టుకొని కిందకు తీసుకెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు పోలీస్ వాళ్ళు పంపించిన సిగ్నల్స్ ఆధారంగా ట్రేస్ చేసుకుంటూ రామ్ చలపతి బిల్డింగ్ దగ్గరకు వస్తారు. మావయ్య, సీత ఫోన్ లొకేషన్ ఇక్కడే చూపిస్తుంది అని రామ్ చలపతితో చెప్తూ ఉంటాడు. పద రామ్, లోపలుందేమో చూద్దాం అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. ఇక రౌడీలు డ్రమ్ము తీసుకుని కాస్త దూరం వెళ్ళేసరికి రామ్ చలపతి కనిపిస్తూ ఉంటారు. ట్రేసింగ్ విషయం మాట్లాడుకుంటూ ఉంటాన్ని నాగు గమనిస్తాడు. ఒరే, ఈ పిల్ల ఇక్కడే ఉన్నట్టు వాళ్ళు ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా ఇక్కడికి వచ్చారా, వాళ్ళ కంట పడ్డామనుకో మనం దొరికిపోతాం, వాళ్ళ నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి అని కిడ్నాపర్ నాగు చెప్తూ ఉంటాడు. మరి ఇప్పుడు ఈ పిల్లని ఏం చేద్దామన్నా అని చెప్పి మిగిలిన కిడ్నాపర్స్ అడుగుతూ ఉంటే, ఆ అమ్మాయి డ్రమ్లోనే ఉంది కదరా, వాళ్ళకు తెలియదు కదా, అలానే వదిలేసాయి, మనం ఇక్కడ నుంచి తప్పించుకోవడమే ముఖ్యం అని నాగు చెప్తూ ఉంటాడు. ఇక రామ్ చలపతి ఇద్దరు కూడా సీత సీత అని చెప్పి సీతను వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. సీత ఎక్కడా కనిపించకపోవడంతో సీత ఫోన్కి ఫోన్ చేద్దాం మావయ్య అని చెప్పి రామ్ సీత ఫోన్కు ఫోన్ చేస్తూ ఉంటాడు. సీత ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. రామ్కు సీత ఫోన్ రింగ్ అవటం వినిపించి సౌండ్ ఎక్కడి నుంచి వస్తుందా అని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. మరోవైపు కిడ్నాపర్స్, అరే వాళ్ళు మనల్ని గుర్తుపట్టకూడదు, అందరూ కూడా మొహాలకి కర్చీఫులు కట్టుకోండ్రా అని చెప్పి చెప్తూ ఉంటాడు. మనం ఈ బిల్డింగ్లో పనిచేసే వాళ్ళలాగా వాళ్ళకు చెప్దాము, అదిగో అక్కడ బస్తాలు ఉన్నాయి, తలా ఒక బస్తా తీసుకొని చిన్నగా వాళ్ళకి కనిపించకుండా కిందకి వెళ్దాంరా అని నాగు చెప్పడంతో సరే అన్నా అని చెప్పి వాళ్ళ దగ్గర ఉన్న డ్రమ్ముని అక్కడ పెట్టేసి అక్కడ ఉన్న బస్తాలను భుజాలపై ఎత్తుకుంటారు. ఇక నాగు మాత్రం ఆ డ్రమ్ముని ఒక్కసారిగా కాలుతో తంతాడు. దాంతో బిల్డింగ్ మీద నుంచి డ్రమ్ము పడిపోయేలా చివరికి వెళ్ళి ఆగిపోతుంది. ఇక మరోవైపు రామ్ చలపతి సీతను వెతుక్కుంటూ అలా బిల్డింగ్లన్నిటి మీదకి వస్తూ ఉంటారు. అప్పుడే కిడ్నాపర్ నాగు అలాగే తన మనుషులు బస్తాలు పట్టుకొని మొహాలకు కర్చీఫులు పట్టుకొని వెళ్తూ ఉంటారు. ఏయ్ ఆగండి, ఎవరు మీరు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటారు. మేము ఈ బిల్డింగ్లో పనిచేసే వాళ్ళం సార్ అని చెప్పి నాగు తన మనుషులు చెప్తూ ఉంటారు. మీ మొహాలు చూస్తుంటే అలా అనిపించట్లేదే, ఏది మీ మొహాలకు ఉన్న కర్చీఫులు తీయండి అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. ఇక కిడ్నాపర్ నాగు తన మనుషులు టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంట్రా మొహాలకున్న కర్చీఫులు తీయమంటే తీయట్లేదు అని రామ్ చలపతి ఇద్దరు కూడా కిడ్నాపర్స్ దగ్గరకు వెళ్తూ ఉంటే కిడ్నాపర్స్ టెన్షన్ పడుతూ వాళ్ళ చేతుల్లో ఉన్న బస్తాలను రామ్ చలపతి మీదకి విసిరేసి పారిపోతూ ఉంటారు. ఇక రామ్ కిడ్నాపర్స్ వెనక పరిగెత్తుతూ ఉంటాడు. ఇక అప్పుడే పోలీసు వాళ్ళు కూడా లొకేషన్కి వస్తారు. రామ్ వాళ్ళ సంగతి పోలీసు వాళ్ళు వచ్చారు, వాళ్ళు చూసుకుంటారు, మనం వెళ్ళి సీతమ్మను వెతుకుదాం, సీతమ్మ ఈ బిల్డింగ్లోనే ఉంటుంది అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఇక రామ్ చలపతి ఇద్దరు కూడా సీతను వెతుక్కుంటూ బిల్డింగ్స్ అన్నీ కూడా తిరుగుతూ ఉంటారు. అప్పుడు రామ్కి సీత చెప్పులు కనిపిస్తూ ఉంటాయి. మావయ్య ఈ సీత చెప్పులే అని రామ్ చెప్తూ ఉంటాడు. సీతమ్మ ఇక్కడే ఎక్కడ ఉంటుంది అల్లుడు, పద వెళ్దాం అని చలపతి అంటూ ఉంటాడు. ఇక రామ్ సీతను వెతుక్కుంటూ అలా బిల్డింగ్లన్నీ కూడా తిరుగుతూ ఉంటాడు. అక్కడ సీతను కట్టిపడేసిన తాళ్ళు ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. సీతను ఇక్కడే బంధించారు మోయ రౌడీలు, మరి సీత ఏమైనట్టు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటారు. ఇక మరోవైపు కిడ్నాపర్స్ పరిగెత్తుకుంటూ వెళ్ళి పోలీసు వాళ్లకు ఎదురు పడతారు. పోలీసు వాళ్ళని చూసి మరొక దారిలో కిడ్నాపర్స్ పారిపోతూ ఉంటే పోలీసు వాళ్ళు కిడ్నాపర్స్ని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక రామ్ చలపతి ఇద్దరు కూడా సీతను డబ్బాలో పెట్టిన దగ్గరకు వెళ్ళి సీత సీత అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటారు. డబ్బా ఊగుతూ ఉంటుంది. ఇక రామ్ మాత్రం సీత సీత అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. డబ్బా కొంచెం అయితే కింద పడేలా కనిపిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.